ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి date 17 August 2025. Revise course date 16-11-2006. BapDada చెప్తున్నారు, స్వమానం యొక్క హోదాలో ఉండండి, సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని ఎవర్ రెడీగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పరమాత్మ ప్రేమకు పాత్రులు స్వమానం అనే సీటుపై సెట్ అయ్యి ఉండే పిల్లలను చూస్తున్నారు. సీటుపై అయితే పిల్లలందరూ సెట్ అయి ఉన్నారు. కానీ చాలామంది పిల్లలు ఏకాగ్ర స్థితిలో స్థితమై ఉన్నారు. కొంతమంది పిల్లలు సంకల్పంలో కొద్ది కొద్దిగా అలచడి చెందుతున్నారు. బాప్దాదా వర్తమాన సమయానుసారం పిల్లలు ప్రతి ఒక్కరిని ఏకాగ్ర రూపంలో స్వమానదారి స్వరూపంలో సదా చూడాలని కోరుకుంటున్నారు. పిల్లలందరూ కూడా ఏకాగ్ర స్థితిలో స్థితమవ్వాలని కోరుకుంటారు. తమ భిన్న భిన్న స్వమానాలను తెలుసుకున్నారు మరియు ఆలోచిస్తారు కూడా. కానీ ఏకాగ్రత అలచడిలోకి వచ్చేస్తుంది. సదా ఏకరస స్థితి తక్కువగా ఉంటుంది. ఏకరస స్థితి అనుభవం అవుతుంది మరియు ఈ స్థితిని కోరుకుంటారు కూడా. కానీ అప్పుడప్పుడు మాత్రమే. ఎందుకు ఉంటుంది? కారణమేమిటి? సదా అటెన్షన్ ఉండటంలో లోపముంది. ఒకవేళ స్వమానాల లిస్ట్ తీసినట్లయితే ఎంత పెద్దదిగా ఉంది? అన్నిటికంటే మొదటి స్వమానం ఏ తండ్రినైతే స్మృతి చేస్తూ ఉండేవారో ఆ తండ్రికి డైరెక్ట్ పిల్లలుగా అయ్యారు. నెంబర్ 1 సంతానంగా అయ్యారు. బాప్దాదా కోట్లలో కొంతమంది పిల్లలైన మిమ్మల్ని ఎక్కడెక్కడి నుండో ఎన్నుకుని తన వారిగా చేసుకున్నారు. 5 ఖండాల నుండి స్వయంగా తండ్రియే తన పిల్లలను ఎన్నుకుని తన వారిగా చేసుకున్నారు. ఇది ఎంత పెద్ద స్వమానం! సృష్టి రచయితకు మీరు మొదటి రచన. ఈ స్వమానం గురించి తెలుసు కదా. బాప్దాదా తనతో పాటు పిల్లలైన మిమ్మల్ని కూడా పూర్తి విశ్వంలోని ఆత్మలకు పూర్వజులుగా చేశారు. మీరు విశ్వానికే పూర్వజులు మరియు పూజ్యులు. బాప్దాదా తన పిల్లలు ప్రతి ఒక్కరిని విశ్వానికి ఆధారమూర్తులుగా, ఉదాహరణమూర్తులుగా చేశారు. ఈ నష ఉందా?
అప్పుడప్పుడు కొద్దిగా తగ్గిపోతుంది. ఆలోచించండి. అన్నిటికంటే అమూల్యమైన సింహాసనం ఏదైతే పూర్తి కల్పమంతటిలో మరెవ్వరికీ ప్రాప్తించదో ఆ పరమాత్మ సింహాసనంను, అంతేకాక ప్రకాశ కిరీటంను, స్మృతి తిలకంను ఇచ్చారు. నేను ఎవరు, నా స్వమానం ఏమిటి అనేది స్మృతి వస్తుంది కదా, నష ఎక్కుతోంది కదా. సత్యుగి అమూల్య సింహాసనం ఉంది, కానీ పూర్తి కల్పంలో పరమాత్మ హృదయ సింహాసనం పిల్లలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. బాప్దాదా సదా చివరి నంబర్ బిడ్డను కూడా ఫరిస్తా నుండి దేవతా స్వరూపంలో చూస్తారు. ఇప్పుడు బ్రాహ్మణులుగా ఉన్నారు. బ్రాహ్మణుల నుండి ఫరిస్తా, ఫరిస్తా నుండి దేవతగా అవ్వవలసిందే. మీ స్వమానం గురించి తెలుసా? ఎందుకంటే స్వమానాన్ని మర్చిపోయే కారణంగానే దేహబాణం, దేహాభిమానం వస్తాయని బాప్దాదాకు తెలుసు. వ్యాకుల పడతారు కూడా. దేహాభిమానం లేక దేహబాణం వచ్చినప్పుడు ఎంత వ్యాకుల పడతారో బాప్దాదా చూస్తారు. అందరూ అనుభవీలే కదా. స్వమానం యొక్క హోదాలో ఉండటం, ఆ హోదా నుండి భిన్నంగా వ్యాకుల పడటం, రెండిటి గురించి మీకు తెలుసు. బాప్దాదా చూస్తున్నారు. మెజార్టీ పిల్లలు మంచి జ్ఞానవంతులుగా అంటే నాలెడ్జ్ఫుల్గా అయితే అయ్యారు. కానీ పూర్తి శక్తిశాలిగా అనగా పవర్ఫుల్గా లేరు. శాతంలో ఉన్నారు, అంటే పర్సంటేజ్లో ఉన్నారు అని అర్థం. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని తన సర్వ ఖజానాలకు బాలకుల నుండి మాలికులుగా చేశారు. అందరికీ అన్ని ఖజానాలను ఇచ్చారు. ఎక్కువ తక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే తండ్రి వద్ద లెక్కలేనంత ఖజానా ఉంది, అనంతమైన ఖజానా ఉంది. కనుక పిల్లలు ప్రతి ఒక్కరిని బేహద్ యొక్క బాలకుల నుండి మాలికులుగా చేశారు. బేహద్ తండ్రి, బేహద్ ఖజానా. కనుక మీ వద్ద కూడా ఖజానా బేహద్దుగా ఉందా? మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. సదా ఉందా లేక అప్పుడప్పుడు కొంత దొంగలింపబడుతుందా, అదృశ్యమైపోతుందా? బాబా ఎందుకు అటెన్షన్ ఇప్పిస్తున్నారు? వ్యాకుల పడకండి. స్వమానమనే సీటుపై సెట్ అయి ఉండండి. అప్సెట్ అవ్వకండి. 63 జన్మల అప్సెట్ అయ్యే అనుభవం చేసేశారు కదా, ఇప్పుడు ఇంకా చేయాలని అనుకుంటున్నారా? అలసిపోలేదా?
ఇప్పుడు స్వమానంలో ఉండాలి అనగా మీ ఉన్నతాతి ఉన్నతమైన హోదాలో ఉండాలి. ఎందుకు? ఇప్పుడు ఎంత సమయం గడిచిపోయింది? 70 సంవత్సరాన్ని జరుపుకుంటున్నారు కదా. కనుక స్వయం యొక్క గుర్తింపు అనగా మీ స్వమానాన్ని గుర్తించి స్వమానంలో స్థితమై ఉండాలి. సమయానుసారం ఇప్పుడు సదా అనే శబ్దాన్ని ప్రాక్టికల్ జీవితంలోకి తీసుకురావాలి. కేవలం ఆ శబ్దాన్ని అండర్లైన్ చేసుకోవటం కాదు, దానిని ప్రాక్టికల్ జీవితంలో అండర్లైన్ చేసుకోండి. ఉండాలి, ఉంటాము, చేస్తూ ఉన్నాము, చేసేస్తాము. ఇవి బేహద్ బాలికులు మరియు మాలికుల మాటలు కాదు. ఏదైతే పొందాలో అది పొందుకున్నాము అనే అనంతమైన ధ్వని ఇప్పుడు ప్రతి ఒక్కరి హృదయం నుండి రావాలి. పొందుకుంటూ ఉన్నాము అనే మాటను బేహద్ ఖజానాల దాతైన బేహద్ తండ్రి యొక్క బేహద్ పిల్లలు అనకూడదు. పొందేశాము అని అనాలి. బాప్దాదాను పొందుకున్నారు, నా బాబా అని అన్నారు, తెలుసుకున్నారు మరియు అంగీకరించారు కూడా. కనుక పొందేశాము అనే అనంతమైన శబ్దం రావాలి. ఎందుకంటే పిల్లలు స్వమానంలో అప్పుడప్పుడు ఉంటున్న కారణంగా సమయం యొక్క మహత్వాన్ని కూడా స్మృతిలో తక్కువగా ఉంచుకుంటున్నారని బాప్దాదాకు తెలుసు. 1. స్వయం యొక్క స్వమానం. 2. సమయం యొక్క మహత్వం. మీరు సాధారణమైన వారు కాదు, పూర్వజులు. మీ ఒక్కొక్కరిపై విశ్వాత్మలు ఆధారపడి ఉన్నారు. ఆలోచించండి, ఒకవేళ మీరు అలజడిలోకి వస్తే విశ్వాత్మల పరిస్థితి ఏమవుతుంది? ఎవరైతే మహారథులు అని పిలువబడుతున్నారో వారిపైననే విశ్వం యొక్క ఆధారం ఉంది అని అనుకోకండి. ఈరోజు కొత్తవారు చాలామంది వచ్చారు. మొదటిసారి వచ్చిన వారు చేతులెత్తారు. కొత్తవారైనా నా బాబా అని హృదయపూర్వకంగా అంగీకరించారు. అంగీకరించారు కదా. ఎవరైతే కొత్తవారు వచ్చారో వారు అంగీకరిస్తున్నారా? కేవలం తెలుసుకున్నవారు కాదు, నా బాబా అని ఎవరైతే అంగీకరిస్తున్నారో వారు చేతులెత్తండి. చేతులు పెద్దగా ఎత్తండి. కొత్తవారు చేతులెత్తుతున్నారు. పాతవారైతే పక్కాయే కదా. ఎవరైతే హృదయం నుండి నా బాబా అని అంగీకరించారో మరియు తండ్రి కూడా ఎవరినైతే నా పిల్లలు అని అంగీకరించారో వారందరూ బాధ్యులే. ఎందుకు? నేను బ్రహ్మకుమార్ లేక బ్రహ్మకుమారిని అని మీరంటారు కదా.
బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలా లేక శివకుమార్ శివకుమారీలా లేక రెండూనా? అయితే మీరు బంధింపబడినట్లే, బాధ్యతా కిరీటం పడిపోయినట్లే. పడిపోయింది కదా. పాండవులు చెప్పండి, బాధ్యతా కిరీటం వచ్చేసిందా? బరువుగా అయితే అనిపించటం లేదు కదా, తేలికగా ఉంది కదా. కిరీటమే ప్రకాశం యొక్క కిరీటం. మరి ప్రకాశం ఎంత తేలికగా ఉంటుంది? సమయం యొక్క మహత్వంపై కూడా గమనముంచండి. సమయం అనేది అడిగి రాదు. సమయం గురించి కొంత సుమారుగా తెలియాలని చాలామంది పిల్లలు ఇప్పుడు కూడా అంటున్నారు మరియు ఆలోచిస్తున్నారు. 20 సంవత్సరాలు ఉందో 10 సంవత్సరాలు ఉందో కొద్దిగా తెలియాలని భావిస్తున్నారు. కానీ బాప్దాదా అంటున్నారు, అంతిమ వినాశన సమయం గురించి వదిలేయండి. మీకు మీ శరీరం యొక్క అంతిమ సమయం గురించి తెలుసా? నేను ఫలానా తారీఖున శరీరాన్ని వదిలేస్తాను అని తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా తెలుసా? ఈ రోజుల్లో వెళ్ళిపోయిన బ్రాహ్మణుల గురించి బోగ్ చాలా పెడుతున్నారు. ఎలాంటి భరోసా లేదు. కనుక సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకోండి. ఈ చిన్న యుగం ఆయువులో చిన్నదే కాని చాలా గొప్ప గొప్ప ప్రాప్తులను చేసుకునే యుగం. ఎందుకంటే ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి ఈ చిన్న యుగంలోనే వస్తారు, ఇతర పెద్ద యుగాలలో రారు. ఈ చిన్న యుగమే మొత్తం కల్పమంతటి ప్రాప్తికి బీజము వేసుకునే సమయము. విశ్వరాజ్యాన్ని ప్రాప్తి చేసుకోవాలన్నా పూజ్యులుగా అవ్వాలన్నా సమయం ఇదే. పూర్తి కల్పానికి బీజం వేసుకునే సమయం ఇదే. అంతేకాక డబల్ ఫలితాన్ని ప్రాప్తి చేసుకునే సమయం కూడా ఇదే. భక్తి యొక్క ఫలితం కూడా ఇప్పుడే లభిస్తుంది. ప్రత్యక్ష ఫలం కూడా ఇప్పుడే లభిస్తుంది. ఇప్పుడిప్పుడే చేశారు, ఇప్పుడిప్పుడే ప్రత్యక్ష ఫలితం లభిస్తుంది. అంతేకాక భవిష్యత్తు కూడా తయారవుతుంది. పూర్తి కల్పంలో చూడండి, ఇలాంటి యుగం ఏదైనా ఉందా? ఎందుకంటే ఈ సమయంలోనే తండ్రి తన పిల్లల ప్రతి ఒక్కరి అరిచేతిలో చాలా గొప్ప బహుమతిని ఇచ్చారు. మీ బహుమతి గుర్తుందా? సర్వరాజ్య భాగ్యం. కొత్త ప్రపంచం యొక్క స్వర్గ బహుమతిని పిల్లలు ప్రతి ఒక్కరి అరిచేతికి ఇచ్చారు. ఇంత గొప్ప బహుమతిని ఎవరూ ఇవ్వరు మరియు ఎప్పుడు ఇవ్వలేరు కూడా. ఇప్పుడే లభిస్తుంది. ఇప్పుడు మీరు మాస్టర్ సర్వశక్తివంతులుగా అవుతారు. ఇక ఏ యుగంలోనూ మాస్టర్ సర్వశక్తివంతులు అనే పదవి లభించదు. కనుక మీ సొంత స్వమానంలో కూడా ఏకాగ్రంగా ఉండండి మరియు సమయం యొక్క మహత్వాన్ని కూడా తెలుసుకోండి.
స్వయము మరియు సమయము, స్వయం యొక్క స్వమానము మరియు సమయం యొక్క మహత్వము. సోమరులుగా అవ్వకండి. 70 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకవేళ ఇప్పుడు సోమరిగా అయితే మీ ప్రాప్తిని చాలా తగ్గించేసుకుంటారు. ఎందుకంటే ఎంతగా ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా ఒకటేమో సోమరితనం వచ్చేస్తుంది. చాలా బాగున్నాము, చాలా బాగా నడుస్తున్నాము, చేరుకునేస్తాము, వెనక ఉండిపోము అయిపోతుంది. ఇలాంటి సోమరితనం వస్తుంది. అంతేకాక రెండవది రాయల్ నిర్లక్ష్యం వస్తుంది. సోమరితనము మరియు నిర్లక్ష్యము. ఎప్పుడో చేస్తాము అని అంటే అది నిర్లక్ష్యం. ఇప్పుడే అని అంటే అది తక్షణ దానం, మహాపుణ్యం. ఈరోజు ఇప్పుడిది మొదటి టర్న్ కదా, కనుక బాప్దాదా అటెన్షన్ ఇప్పిస్తున్నారు. ఈ సీజన్లో స్వమానం నుండి కూడా దిగిపోకూడదు. సమయం యొక్క మహత్వాన్ని కూడా మర్చిపోకూడదు. అలర్ట్గా, తెలివిగా, అప్రమత్తంగా ఉండాలి. మీరు ప్రియమైన వారు కదా. ఎవరిపై ప్రేమ ఉంటుందో వారిలోని కొద్దిపాటి బలహీనతను, లోపాన్ని కూడా చూడలేము. చివరి నంబర్ బిడ్డపై కూడా బాప్దాదాకు చాలా ప్రేమ ఉందని వినిపించాను కదా. అతను కూడా పుత్రుడే కదా. ఇప్పుడు ఏదైతే సీజన్ నడుస్తోందో ఈ సీజన్ అయితే భారతవాసులదే, కానీ డబల్ విదేశీలు కూడా తక్కువేమీ కాదు. బాప్దాదా చూశారు, డబల్ విదేశీలు లేనటువంటి టర్న్ ఏదీ కూడా ఉండదు. ఇది వారి అద్భుతం. డబల్ విదేశీలు చేతులెత్తండి. ఎంతమంది ఉన్నారో చూడండి. స్పెషల్ సీజన్ గడిచిపోయినా ఎంతమంది ఉన్నారో చూడండి. మీకు అభినందనలు. వచ్చినందుకు చాలా చాలా అభినందనలు. ఇప్పుడేం చేయాలో విన్నారా? ఈ సీజన్లో ఏమేం చేయాలో ఆ హోంవర్క్ ఇచ్చేశాను. స్వయాన్ని రియలైజ్ చేసుకోండి. స్వయాన్ని మాత్రమే రియలైజ్ చేసుకోండి, ఇతరులను కాదు. అంతేకాక సత్యమైన బంగారంగా అవ్వండి. ఎందుకంటే ఎవరైతే నా బాబా అని అన్నారో వారు బాబా తోడుగా వెళ్ళాలని బాబా భావిస్తున్నారు. ఊరేగింపులో ఒకరిగా వెళ్ళకూడదు. బాప్దాదా జతలో శ్రీమతం అనే చేతిని పట్టుకుని తోడుగా వెళ్ళాలి. తర్వాత బ్రహ్మాబాబా జతలో మొదటి రాజ్యంలోకి రావాలి. కొత్త ఇంట్లోనే మజా ఉంటుంది కదా. ఒక నెల గడిచిపోయినా ఒక నెల పాతది అని అంటారు. కొత్త ఇల్లు, కొత్త ప్రపంచం, కొత్త నడవడిక, కొత్త ఆచార పద్ధతులు మరియు బ్రహ్మాబాబాతో పాటు రాజ్యంలోకి రావాలి.
బ్రహ్మా బాబాపై మాకు చాలా ప్రేమ ఉందని అందరూ అంటారు కదా. మరి ప్రేమకు గుర్తు ఏముంటుంది? తోడుగా ఉండాలి, తోడుగా వెళ్ళాలి, తోడుగా రావాలి. ఇదే ప్రేమకు నిదర్శనం. ఇష్టమేనా? తోడుగా ఉండాలి, తోడుగా వెళ్ళాలి, తోడుగా రావాలి. ఇది ఇష్టమేనా? ఇష్టమేనా? దేనిపై ఇష్టం ఉంటుందో దానిని ఎవరైనా వదిలేస్తారా? కనుక తండ్రికి పిల్లలు ప్రతి ఒక్కరిపై ఉన్న ప్రేమ ఎలాంటిది అంటే అందరూ తోడుగా వెళ్ళాలి, వెనుక వెనుక రాకూడదని భావిస్తారు. ఒకవేళ ఏదైనా కొంత మిగిలిపోయింది అంటే ధర్మరాజు శిక్షల కోసం ఆగిపోవలసి ఉంటుంది. అప్పుడు చేతిలో చెయ్యి ఉండదు, వెనుక వెనుక వస్తారు. మజా ఎందులో ఉంది? తోడుగా వెళ్ళటంలో ఉంది కదా. కనుక తోడుగా వెళ్ళాలి అనేది పక్కా ప్రతిజ్ఞయే కదా. లేక వెనుక వెనుక రావాలా? చేతులైతే చాలా బాగా ఎత్తుతారు. చేతులు చూసి బాప్దాదా సంతోషిస్తారు. కానీ శ్రీమతం అనే చేతిని ఎత్తండి. శివబాబాకైతే చేతులు ఉండవు. బ్రహ్మబాబా ఆత్మకు కూడా చేతులు ఉండవు. మీకు కూడా ఈ స్థూలమైన చేతులు ఉండవు. శ్రీమతం అనే చేతిని పట్టుకుని తోడుగా వెళ్ళాలి. వెళ్తారు కదా. భుజాలైనా ఊపండి. బాబా అంటున్నారు, భుజాలైనా ఊపండి అని. మంచిది. చేతులు ఊపుతున్నారు. ఒక్కరు కూడా వెనక ఉండిపోకూడదు. అందరూ తోడు తోడుగా వెళ్ళాలి అనేదే బాప్దాదా కోరిక. ఎవరు రెడీగా ఉండాల్సి వస్తుంది. అచ్చా, ఇప్పుడు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల రిజిస్టర్ చూస్తూ ఉంటారు. ప్రతిజ్ఞ చేశారు మరియు నిభాయించారు అంటే లాభం తీసుకున్నట్లు. కేవలం ప్రతిజ్ఞ చేయకండి, లాభం తీసుకోండి. ఇప్పుడు అందరూ దృఢ సంకల్పం చేస్తారా? చేయాల్సిందే, వెళ్లాల్సిందే అనే దృఢ సంకల్పం యొక్క స్థితిలో స్థితమై కూర్చోండి. తోడుగా వెళ్ళాలి. ఇప్పుడు స్వయంతో ఈ దృఢ సంకల్పం చేసుకోండి. ఈ స్థితిలో స్థితమైపోండి. చేస్తాము చేస్తాము అని అనకండి, చేయాల్సిందే. అచ్చా, బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను తెలుపుతున్నారు. అన్ని వైపులా ఉన్న డబల్ సేవాదారి పిల్లలకు నలువైపులా సదా ఏకాగ్రంగా స్వమానమనే సీటుపై సెట్ అయి ఉండే బాప్దాదా యొక్క మస్తకమనులు నలువైపులా ఉన్న సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని తీవ్ర పురుషార్థానికి రుజువునిచ్చే సుపుత్రులైన పిల్లలకు నలువైపులా ఉన్న ఉమంగ ఉత్సాహాలనే రెక్కలతో సదా ఎగురుతూ ఇతరులను ఎగిరించేటటువంటి డబల్ లైట్ ఫరిస్తా పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. దాదీలతో బాప్దాదా మాట్లాడుతున్నారు. అందరూ తోడు ఇచ్చుకుంటూ నడుస్తున్నారా? అందరూ తమ విశేషత యొక్క వేలిని ఇస్తున్నారనే సంతోషం బాప్దాదాకు ఉంది. దాదీతో ఆదిరత్నాలను చూసి అందరికీ సంతోషమవుతుంది కదా. ఆది నుండి సేవలో అందరూ తమ ఎముకలను ఇచ్చారు, హడ్డీ సేవ చేశారు. చాలా మంచిది. గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, ఏమైనా జరగని, బెడ్పై ఉన్నా ఎక్కడ ఉన్నా తండ్రిని మర్చిపోలేదు. హృదయంలో తండ్రి ఇమిడి ఉన్నారు. కరెక్టే కదా? ఎంత బాగా నవ్వుతూ ఉందో చూడండి, దాదీని బాబా అంటున్నారు. ఇకపోతే ఆయువు పెద్దది మరియు ధర్మరాజ్పురికి టాటా చెప్పి వెళ్ళాలి. శిక్షలు తినరాదు. ధర్మరాజ్ కూడా తల వంచాల్సి వస్తుంది, స్వాగతం చేయాల్సి వస్తుంది కదా. ధర్మరాజ్పురికి టాటా చెప్పాలి. కనుక ఇక్కడ కొద్దో గొప్ప ఉన్న లెక్కాచారాన్ని తండ్రి స్మృతిలో పూర్తి చేసుకుంటున్నారు. ఇకపోతే కష్టమేమీ లేదు. భలే అనారోగ్యం ఉంది, కానీ దుఃఖం యొక్క అంశం కూడా లేదు. పరదాదితో వీరైతే చాలా చిరునవ్వుతో ఉన్నారు. అందరికీ దృష్టినివ్వండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఈరోజు వరదానము బాహ్యముఖి చతురత నుండి ముక్తంగా ఉండే తండ్రికి ఇష్టమైన సౌదాగర్ భవ, అంటే వ్యాపారస్తులుగా అవ్వండి అని అర్థం. బాప్దాదాకు ప్రాపంచిక బాహ్యముఖి చతురత ఇష్టముండదు. అందుకే వారిని అమాయకుల భగవంతుడు అని అంటారు. తండ్రికి అమాయక పిల్లలే ఇష్టం. పరమాత్మ డిక్షనరీలో అమాయక పిల్లలే విశేషమైన విఐపీలు. ఎవరిపై అయితే ప్రపంచంలోని వారి కళ్ళు వెళ్ళవో వారే తండ్రితో వ్యాపారం చేసి పరమాత్మ నయనాలలోని నక్షత్రాలుగా అయిపోయారు. అమాయక పిల్లలే హృదయపూర్వకంగా నా బాబా అని అంటారు. ఒక్క సెకండ్ యొక్క ఈ మాటతోనే లెక్కలేనన్ని ఖజానాల వ్యాపారం చేసే సత్యమైన వ్యాపారస్తులుగా అయిపోయారు. స్లోగన్: సర్వుల స్నేహాన్ని ప్రాప్తి చేసుకోవాలి అంటే నోటి ద్వారా సదా మధురమైన మాటలు మాట్లాడండి.
అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఎవరైతే సదా తండ్రి స్మృతిలో లవ్లీన్గా అనగా ఇమిడిపోయి ఉంటారో అలాంటి ఆత్మల నయనాలలో మరియు నోటి ద్వారా వచ్చే ప్రతి మాటలో తండ్రి ఇమిడిపోయి ఉండే కారణంగా శక్తి రూపానికి బదులు సర్వశక్తివంతుడు కనిపిస్తాడు. ఎలాగైతే స్థాపన యొక్క ఆదిలో బ్రహ్మాబాబా రూపంలో సదా శ్రీకృష్ణుడు కనిపించేవారో అలా పిల్లలైన మీ ద్వారా సర్వశక్తివంతుడు కనిపించాలి. అచ్చా, ఓం శాంతి.